ఒక మార్కెట్లో శారదాదేవి అనే వృద్ధురాలు తన చిన్న బుట్టలో దీపావళి కోసం తన చేతులతో చేసిన మట్టి దీపాలను అమ్ముతోంది. కొన్ని సాదాగా ఉన్నాయి, కొన్నింటిపై రంగులతో చిన్న చిన్న అలంకరణలు ఉన్నాయి. అప్పుడే ఆ జనంలో ఒక సాధారణ కారు ఆగింది. అందులోంచి లేత పసుపు రంగు సూట్లో ఒక అమ్మాయి దిగింది. ఆమె మరెవరో కాదు, అదే జిల్లా డిఎం కావ్యకుమారి. దీపావళికి మట్టి దీపాలు కొనడానికి మార్కెట్కు వచ్చింది. అప్పుడే కావ్యకుమారి దృష్టి రోడ్డు పక్కన కూర్చుని రంగుల దీపాలు అమ్ముతున్న శారదా దేవిపై పడింది. కావ్య నేరుగా ఆమె దగ్గరికి వెళ్ళింది. నేలపై కూర్చుని నవ్వుతూ అడిగింది, అమ్మా, ఈ దీపాలు ఎంతకు ఇస్తున్నారు? వృద్ధురాలు ఒక క్షణం కావ్యను చూసింది. ఆమె మాటల్లో ఆప్యాయత ఉంది. ఆమె ముఖంపై కొద్దిగా చిరునవ్వు వచ్చింది. తీసుకో అమ్మా, నచ్చినవి తీసుకో. సాదా దీపాలు 20కి 50 రూపాయలు. ఈ రంగుల దీపాలు 20కి 100 రూపాయలు కొమ్మా అంది. కావ్య దీపాలను తన చేతుల్లోకి తీసుకుని, అమ్మా, మీరు చాలా అందమైన దీపాలు చేస్తారు. ఈ రంగుల దీపాలన్నీ నాకు ఇచ్చేయండి అంది. శారదాదేవి ముఖం వెలిగిపోయింది. రోజులో మొదటి అమ్మకం, అది ఇంత మంచి అమ్మకం. ఆమె తొందరగా దీపాలను ఒక కాగితపు సంచిలో వేయడం ప్రారంభించింది. అప్పుడే ఒక పెద్ద శబ్దంతో ఒక పోలీసు మోటార్సైకిల్ సరిగ్గా వారి ముందు వచ్చి ఆగింది. మోటార్సైకిల్ నుండి భారీ శరీరం గల ఇన్స్పెక్టర్ తన గంభీరమైన స్వరంతో అన్నాడు, ఈరోజు ఏం అమ్ముతున్నావ్? అతని కన్ను బుట్టలో ఉన్న అత్యంత అందమైన, పెద్ద మరియు రంగుల దీపాలపై పడింది. శారదాదేవి వెలిగిన ముఖం ఒక్కసారిగా మాసిపోయింది. ఆమె గొంతు వణుకుతోంది. సర్, దీపాలు అంది. అవును, అది నాకు కనిపిస్తుంది. ఈ పెద్ద దీపాలన్నీ ప్యాక్ చేయి. పోలీస్ స్టేషన్లో దీపావళి చేసుకోవాలి. పెద్ద సార్ల ఇళ్లకు కూడా పంపించాలి. తొందరగా, నాకు టైం లేదు. శారదాదేవి చేతులు ఆగపోయాయి. అవి ఆమెకు చాలా ముఖ్యమైన దీపాలు. వాటిని చేయడానికి ఆమెకు 2 రోజులు పట్టింది. వాటికి మంచి ధర వస్తుందని ఆమె ఆశించింది. ఆమె ధైర్యం చేసి మెల్లిగా అంది, సర్, ఇవి 500 రూపాయలు. ఇన్స్పెక్టర్ నవ్వాడు, ఏదో చాలా సరదా జోక్ విన్నట్లుగా. డబ్బు? నీకు నేను డబ్బు ఇస్తానా? నీ సరుకు తీసుకుపోతున్నందుకు సంతోషించు. లేదంటే నీ ఈ బుట్ట ఇక్కడి నుండే ఎత్తివేయించమంటే ఎక్కడా కనిపించదు. పోయినసారి ఏం జరిగిందో మర్చిపోయావా? శారదాదేవి కళ్లల్లో నీళ్లు నిండాయి. పోయినసారి ఆమె కూరగాయల బుట్టను తన్నేశాడు. కేవలం ఆమె డబ్బు అడిగినందుకు. ఆమె రోజంతా నష్టపోయింది. పక్కనే కూర్చున్న కావ్య ఇదంతా చూస్తోంది, వింటోంది. ఆమెకు కోపం కట్టలు తెంచుకుంది. ప్రజలను రక్షించాల్సిన ఒక యూనిఫాం ధరించిన వ్యక్తి ఒక పేద, నిస్సహాయ స్త్రీని ఇలా బెదిరిస్తున్నాడు.
శారదాదేవి వణుకుతున్న చేతులతో ఆ పెద్ద దీపాలన్నీ ఒక సంచిలో నింపి Inspector వైపు అందించింది. Inspector సంచిని లాక్కుని మోటార్సైకిల్పై కూర్చోబోయాడు. అప్పుడే శారదాదేవి ఏడుస్తూ అంది, సరింట్లో మనవడు జబ్బుగా ఉన్నాడు, మందులకు డబ్బులు లేవు. ఈరోజు ఇంకా అమ్మకం కూడా కాలేదు. దయచేసి కొంచెమైనా ఇవ్వండి సార్. భగవంతుడు మీకు మంచి చేస్తాడు. ఇది వినగానే Inspector కోపంతో మండిపడ్డాడు. అతను మోటార్సైకిల్ దిగ కోపంగా శారదాదేవి వైపు నడిచి కోపంగా అన్నాడు, చాలా నోరు నడుపుతున్నా? డబ్బు కావాలా నీకు? ఉండు, ఇస్తాను నీకు డబ్బు. అతను ముందుకు వచ్చి దీపాలతో నిండిన బుట్టను బలంగా తన్నాడు. మట్టి దీపాలన్నీ, శారదాదేవి రోజంతా చేసిన శ్రమ, ఆమె ఆశలు అన్నీ ఒక్క క్షణంలో రోడ్డుపై పడి పగిలిపోయాయి. పగిలిన దీపాల ముక్కలు శారదా దేవి గుండె పగిలిపోయినట్లుగా చెల్లాచెదురుగా పడ్డాయి. Inspector గర్జిస్తూ అన్నాడు, ఇవిగో నీ డబ్బు. రేపు ఇక్కడ కూర్చుని కనిపిస్తే నేరుగా జైల్లో పడేస్తాను. అర్థమైందా? అరుస్తూ తన మోటార్సైకిల్ స్టార్ట్ చేసి వేగంగా వెళ్ళిపోయాడు. మార్కెట్ అంతా ఒక్క క్షణం స్తంభించిపోయింది. అందరూ చూశారు కాని ఎవరూ ఏమీ మాట్లాడలేదు. Inspector గొడవ పెట్టుకోవడం అంటే తమకు తామే కష్టాలు కొనితెచ్చుకోవడమని అందరికీ తెలుసు. శారదాదేవి చెల్లాచెదురుగా పడిన దీపాలను చూసి వెక్కి వెక్కి ఏడ్చింది. నాదంతా పోయింది. భగవంతుడా, నా ప్రపంచం నాశనమైపోయింది. నా చిన్న బుట్టలో నా మనవడికి ఆరోగ్యం మరియు ఇంటికి సంతోషం కోసం దీపావళి దీపాలు అమ్ముతున్నాను. ఇప్పుడు నాదంతా పోయింది. మా దీపావళి కూడా పోయినట్లే ఉంది. కావ్య గుండె బాధతో నిండిపోయింది. ఆమె వెంటనే శారదా దేవి దగ్గరకు వెళ్లి ఆమె భుజాలపై చేయివేసి పైకి లేపింది. శాంతించండి అమ్మా, ధైర్యంగా ఉండండి అంది. ఆమె చుట్టూ ఉన్న వారి వైపు చూసింది. అందరి కళ్లలో కోపముంది, కాని అదే సమయంలో నిస్సహాయత మరియు భయం కూడా ఉంది. కావ్య కొంచెం గట్టిగా అడిగింది, మీరంతా ఇదంతా చూశారా? ఒక దుకాన్దారుడు మెల్లిగా అన్నాడు, అమ్మా, మేము రోజు చూస్తాం. ఈ Inspector ప్రతి చిన్న వ్యాపారి నుండి సామాను తీసుకుని డబ్బు ఇవ్వకుండా వెళ్ళిపోతాడు. ఇవ్వని వారికి ఇదే జరుగుతుంది. అతను పోలీస్ కాబట్టి ఎవరూ ఏమీ చేయలేరు. కావ్య శారదా దేవికి నీళ్లు తాగించింది. తరువాత తన పర్సు నుండి 10,000 రూపాయలు తీసి ఆమె అరచేతిలో పెట్టింది. అమ్మా, ఇది ఉంచండి. ఇది మీ నష్టాన్ని పూడ్చలేదు కాని కొంచెం సహాయం కావచ్చు. శారదాదేవి డబ్బు తీసుకోవడానికి నిరాకరించింది. వద్దు అమ్మా, నేను భిక్షం తీసుకోలేను. నువ్వు నా గురించి ఇంత ఆలోచించావు, అదే చాలు. కావ్య బలవంతంగా డబ్బు ఆమె చేతిలో పెట్టింది. ఇది భిక్షం కాదు అమ్మా, ఇది మీ శ్రమకు గౌరవం. మరియు నేను మీకు మాట ఇస్తున్నాను, మీ దీపాలను పగలగొట్టినవాని అహంకారం కూడా ఇలాగే పగులుతుంది. అతనికి శిక్ష తప్పక పడుతుంది.
శారదాదేవి కన్నీళ్లతో కావ్యను చూసింది. నీకు తెలియదు అమ్మా, అతను చాలా ప్రమాదకరమైన వ్యక్తి. అతని వెనుక పెద్ద పెద్దవాళ్ల చేయి ఉంది. నువ్వు ఈ గొడవలో తలదూర్చకు. అతను నీకు కూడా నష్టం చేస్తాడు. కావ్య నవ్వింది. మీరు నా గురించి చింతించకండి అమ్మా. మీరు మీ చిరునామా చెప్పండి. కొద్దిగా సంకోచం తరువాత శారదాదేవి తన గుడిసె ఇంటి చిరునామా చెప్పింది. కావ్య రేపు ఆమెను కలవడానికి వస్తానని వాగ్దానం చేసి అక్కడి నుండి వెళ్ళిపోయింది. కాని ఆమె మనస్సు ఇప్పుడు శాంతంగా లేదు. ఆమె లోపల ఒక తుఫాను తిరుగుతోంది. ఒక క్రూరమైన ఇన్స్పెక్టర్, భయపడిన ప్రజలు మరియు చెల్లాచెదురుగా పడిన దీపాలు. ఈ దృశ్యం ఆమె కళ్ల ముందు నుండి తొలగడంలేదు. మరుసటి రోజు ఉదయం కావ్య తన కార్యాలయానికి చేరుకుంది. కాని ఈరోజు ఆమె తన డిఎం కుర్చీలో కాదు, ఒక మిషన్లో ఉంది. ఆమె ముందుగా నగరం యొక్క ఏఎస్పీకి ఫోన్ చేసింది. ఏఎస్పీ ఒక చురుకైన మరియు నిజాయితీ గల ఐపీఎస్ అధికారి. కావ్య మరియు ఏఎస్పీ మంచి స్నేహితులు కూడా. నేను కావ్యను మాట్లాడుతున్నాను. చాలా ముఖ్యమైన పని ఉంది. నువ్వు 10 నిమిషాల్లో నా ఆఫీస్కి రాగలవా? కావ్య మాటల్లో ఒక తీవ్రత ఉంది. సరిగ్గా 10 నిమిషాల తరువాత ఏఎస్పీ కావ్య క్యాబిన్లో ఉంది. అంతా బాగానే ఉందా? నువ్వు చాలా టెన్షన్గా ఉన్నావు అంది. కావ్య ఆమెకు నిన్న మార్కెట్లో జరిగిన సంఘటన గురించి పూర్తిగా చెప్పింది. ఇన్స్పెక్టర్ ఆ వృద్ధురాలితో ఎలా దురుసుగా ప్రవర్తించాడు మరియు ఆమె దీపాలన్నీ ఎలా పగలగొట్టాడు. అంతా విన్న తరువాత ఎస్పీ కళ్లలో కూడా కోపం వచ్చింది. ఇంతకు ముందు కూడా ఫిర్యాదులు వచ్చాయి, కాని ఎప్పుడూ సరైన సాక్ష్యం దొరకలేదు. అతను చాలా తెలివైనవాడు మరియు అతని వెనుక స్థానిక నాయకుడు ఎమ్మెల్యే చేయి ఉంది. అందుకే అతనిపై నేరుగా చర్య తీసుకోవడం కష్టం. నాకు తెలుసు, కావ్య అంది. అందుకే నేను అతన్ని చేతులతో పట్టుకోవాలనుకుంటున్నాను. నా దగ్గర ఒక ప్లానుంది. కాని దీనిలో నాకు నీ సహాయం కావాలి. కావ్య తన మొత్తం ప్లాన్ను వివరించింది. ప్లాన్ విని ఎస్పీ కళ్లలో ఒక మెరుపు వచ్చింది. అద్భుతమైన ప్లాన్. ఈ పని ఈరోజే జరుగుతుంది. నా అత్యంత నమ్మకమైన బృందాన్ని ఈ పనికి పెడతాను. నువ్వు చింతించకు. ఈరోజు ఇన్స్పెక్టర్ తప్పక చట్టాన్ని ఎదుర్కొంటాడు. సాయంత్రం అవుతోంది. మార్కెట్ మళ్లీ సిద్ధమైంది. శారదాదేవి ఈరోజు భయం వల్ల మార్కెట్కు రాలేదు. కాని కావ్య వాగ్దానంపై ఆమెకు కొంచెం నమ్మకముంది. అటు మార్కెట్లో నిన్నటి స్థలంలో ఈరోజు ఒక బండి ఉంది. బండిపై రంగురంగుల చిన్న పెద్ద టపాసులు అలంకరించబడి ఉన్నాయి మరియు బండి వెనుక ఒక 45 ఏళ్ల మహిళ నిలబడి ఉంది. ఆమెతోపాటు ఒక అబ్బాయి కూడా ఉన్నాడు. అతను కస్టమర్లకు సామాను చూపిస్తున్నాడు. వీరు మరెవరో కాదు, ఎస్పీ బృందంలోని ఇద్దరు పోలీసులు మంజు మరియు అభిషేక్ వేషాలు మార్చుకుని అక్కడ ఉన్నారు. మార్కెట్లో కూరగాయల వ్యాపారులు, టీ వ్యాపారులు మరియు ఇతర కస్టమర్ల రూపంలో కూడా అనేక మంది పోలీసులు వ్యాపించారు. ప్రతి ఒక్కరి దగ్గర ఒక దాచిన మైక్రో కెమెరా మరియు ఇయర్పీస్ ఉన్నాయి.
కావ్య మరియు ఎస్పీ దగ్గర్లో ఉన్న ఒక కారులో కూర్చున్నారు. అక్కడి నుండి మార్కెట్లోని ప్రతి మూల స్పష్టంగా కనిపిస్తోంది. వారి ముందు ఒక ల్యాప్టాప్ ఉంది. దానిపై ఆ అన్ని కెమెరాల లైవ్ ఫీడ్ వస్తోంది. మేడం, అందరూ తమ స్థానాల్లో ఉన్నారు, ఒక పోలీసు స్వరంలో ఇయర్పీస్లో వినిపించింది. గుడ్, వేచి ఉండండి, ఎస్పీ సమాధానం చెప్పింది. గడియారం ముల్లు ముందుకు కదులుతోంది. అందరి గుండెలు వేగంగా కొట్టుకుంటున్నాయి. Inspector వస్తాడా? వారి ప్లాన్ పని చేస్తుందా? అప్పుడే దూరం నుండి అదే తెలిసిన మోటార్సైకిల్ శబ్దం వచ్చింది. కావ్య మెల్లిగా అంది, అతను వస్తున్నాడు. ఈరోజు అతని కళ్ళు శారదా దేవిని వెతుకుతున్నాయి. ఆమె కనిపించనప్పుడు అతని ముఖంపై ఒక కుటిలమైన నవ్వు వచ్చింది. ముసలిది భయపడింది అనుకుంటా. మంచిది. అతని కన్ను టపాసుల కొత్త బండిపై పడింది. అతను నేరుగా బండి దగ్గరికి వెళ్లి రఫ్గా అడిగాడు, ఎవరు మీరు? మరియు ఇక్కడ కూర్చునే ఆ ముసలి ఎక్కడా? వేషం మార్చుకున్న పోలీసు మహిళ అంది, సర్, మాకు ఏ ముసలి తెలియదు. ఇక్కడ స్థలం ఖాళీగా ఉంది కాబట్టి మేము బండి పెట్టుకున్నాం. చెప్పండి సర్, ఏం సేవ చేయాలి? Inspector కన్ను బండిపై ఉన్న ఖరీదైన పెద్ద టపాసుల సెట్పై పడింది. అతను ఆజ్ఞాపించాడు, ఈ సెట్ ప్యాక్ చేయి, నా పిల్లల కోసం ఇంటికి తీసుకుపోవాలి. అభిషేక్ అన్నాడు, ఓకే సర్, 500 రూపాయలు. అతన్ని కోపంగా చూశాడు. డబ్బు? నన్ను డబ్బు అడుగుతావా? నేను ఎవరో నీకు తెలియదా? ఈ మార్కెట్లో వ్యాపారం చేయాలనుకుంటున్నావా లేదా? పోలీసు అభిషేక్ ఉద్దేశపూర్వకంగా అతన్ని రెచ్చగొట్టడం ప్రారంభించాడు. సార్, మేము పేదవాళ్లం. కడుపు నింపుకోవాలి. మీరు పెద్ద అధికారి. మీరే దయ చూపకపోతే ఎవరు చూపిస్తారు? Inspector కోపంగా అన్నాడు, నాతో నోరు జరుపుతావా? కోపం పెరిగింది. అతను ఆ వ్యక్తి కాలర్ పట్టుకున్నాడు. ఈరోజు రోజంతా ఎంత సంపాదించావో అంతా తీయి. పోలీసుతో నోరు జరిపితే ఏమవుతుందో నేను నీకు చూపిస్తాను. కారులో కూర్చున్న కావ్య ఎస్పీ వైపు చూసింది. ఇప్పుడు సో తన ఇయర్పీస్లో కమాండ్ ఇచ్చింది. లోపలికి వెళ్ళండి. ఇప్పుడే. Inspector ఏదైనా అర్థం చేసుకునేలోపు చుట్టూ ఉన్న కస్టమర్లు, కూరగాయల వ్యాపారులు మరియు టీ వ్యాపారుల రూపంలో ఉన్న పోలీసులు అతన్ని చుట్టుముట్టారు మరియు టపాసులు అమ్ముతున్న మహిళ మరియు అభిషేకైన పోలీసు ఇద్దరూ తమ అసలు గుర్తింపులోకి వచ్చి Inspector చేతిని పట్టుకుని గాడించారు. చేతులు కిందకు చెయ్యి. Inspector ఆశ్చర్యపోయాడు. తన కళ్లను నమ్మలేకపోయాడు. ఇదంతా ఏంటి? మీరెవరు? అతను అరిచాడు. అప్పుడే కారు తలుపు తెరుచుకుంది మరియు ఎస్పీ తన యూనిఫాంలో బయటకు వచ్చింది. ఆమె వెనుకనే డిఎం కావ్యకుమారి కూడా దిగింది. వారిని చూడగానే Inspector కాళ్ల కింద భూమి కదిలిపోయింది. అతని ముఖం తెల్లబడింది. అతను దారుణంగా చిక్కుకుపోయాడని అర్థమైంది.
DM madam, SP madam, మీరు ఇక్కడ? అతని మాటలు తడబడ్డాయి. కావ్య తన ప్రశాంతమైన కాని కఠినమైన స్వరంలో అంది. అవును ఇన్స్పెక్టర్, మేము ఇక్కడే ఉన్నాము. నీ ఆట చూడటానికి. నువ్వు ఈ పేద మరియు నిస్సహాయ ప్రజలకు చూపించే నీ రూపాన్ని చూడటానికి. నీ ప్రతి బెదిరింపు, ప్రతి వసూలు కెమెరాలో రికార్డయింది. నీ పదవిని దుర్వినియోగం చేసినందుకు మరియు ప్రజలను వేధించినందుకు నిన్ను అరెస్టు చేస్తున్నాము. ఇద్దరు కానిస్టేబుళ్లు ముందుకు వచ్చి చేతులకు సంకెళ్లు వేశారు. నిన్నటి వరకు మార్కెట్లో భయానికి మరో పేరుగా ఉన్న వ్యక్తి ఈరోజు ఒక నేరస్థుడిలా తలదించుకుని నిలబడ్డాడు. నిన్నటి వరకు భయం వల్ల నిశ్శబ్దంగా ఉన్న మార్కెట్ ప్రజలు ఈరోజు మెల్లిగా బయటకు వస్తున్నారు. వారి కళ్లలో భయం స్థానంలో ఒక ఆశ యొక్క మెరుపు ఉంది. అతానికి తనదంతా పోయినట్లు అనిపించింది. అతని గౌరవం, అతని యూనిఫామ్, అతని అహంకారం. కాని అతను అంత తేలికగా ఓటమిని అంగీకరించేవాడు కాదు. అతని మనస్సులో మెరుపులా తన చివరి ఆశ్రయం పేరు మెరిసింది. ఎమ్మెల్యే పోలీసులు అతన్ని జీప్ వైపు తీసుకువెళుతున్నప్పుడు అతను అరిచాడు. ఆగండి! మీరు చాలా పెద్ద తప్పు చేస్తున్నారు. నా వెనుక ఎవరు ఉన్నారో మీకు తెలియదు. నేను ఇప్పుడే ఎమ్మెల్యే సర్కి ఫోన్ చేస్తాను. ఒక్క నిమిషంలో మీ అందరి యూనిఫామ్ తీసేస్తాను. అతను తన జేబులో నుండి ఫోన్ తీయడానికి ప్రయత్నించాడు. ఒక కానిస్టేబుల్ అతని ఫోన్ను లాక్కున్నాడు. కాని ఇన్స్పెక్టర్ బెదిరింపు గాలిలో ఒక కొత్త ఉద్రిక్తతను కలిగించింది. ఎమ్మెల్యే ఎంత శక్తివంతమైన మరియు పలుకుబడిగల నాయకుడో అందరికీ తెలుసు. అతను తన మనిషిని రక్షించడానికి ఏదైనా చేయగలడు. అప్పుడే కావ్య చేతిలో ఉన్న ఫోన్ మోగింది. స్క్రీన్పై మెరుస్తున్న పేరు చూసి కావ్య ఇంకా ఎస్పీ ఇద్దరూ ఒక్క క్షణం ఆశ్చర్యపోయారు. Caller ID MLA Kavya SP వైపు చూసింది. ఎస్పీ కళ్లలో చింత యొక్క రేఖ ఉంది. మార్కెట్ అంతటా ఒక వింత నిశ్శబ్దం ఆవరించింది. అటువైపు నుండి ఒక గంభీరమైన స్వరం వచ్చింది. డిఎం మేడం, నేను ఎమ్మెల్యే మాట్లాడుతున్నాను. మీరు నా మనిషి ఇన్స్పెక్టర్ పట్టుకున్నారని విన్నాను. ఇదెలాంటి జోక్? ఇప్పుడే అతన్ని వదిలిపెట్టండి. లేదంటే గుర్తుంచుకోండి, మీ బదిలీ కేవలం జిల్లాకే పరిమితం కాదు. మీరు మీ బదిలీలకు ఎంత భయపడతారో నాకు తెలుసు. నేను మిమ్మల్ని మీ ఇంటి నేలమాళిగ వరకు పంపగలను. అక్కడ మీరు మీ కుటుంబ సభ్యులతో కలిసి మీ జీవితాన్ని గడుపుతారు. నా శక్తి మీకు అంచనా వేయడం సాధ్యం కాదు. ఇది నా వైపు నుండి దీపావళి బహుమతి. ఇప్పుడే అతన్ని వదిలిపెట్టండి. లేదంటే రేపటి ఉదయం మీకు ఉండదు. మార్కెట్ ప్రజలు భయంతో వణికిపోయారు. వారి ప్రభావం ఎంతవరకు ఉందో వారికి తెలుసు. కావ్య అంది. మొదటగా నేను మీకు చెప్పాలనుకుంటున్నాను. నేను కావ్యకుమారిని మరియు నేను ఎవరి బదిలీకి లేదా బెదిరింపులకు భయపడను. మరియు రెండవది, ఇన్స్పెక్టర్ ఇప్పుడు మీ మనిషి కాదు, చట్టం కస్టడీలో ఉన్న ఒక నేరస్థుడు. అతను ఒక పేద, నిస్సహాయ వృద్ధురాలి దీపాలను పగలగొట్టాడు. ఆమె శ్రమను అణచివేశాడు మరియు ప్రజల నుండి అక్రమ వసూలు చేశాడు. మరియు మీపై ఉన్న అన్ని సాక్ష్యాలు నా దగ్గర ఉన్నాయి. ఎమ్మెల్యే కోపం వెంటనే పెద్ద అరుపుగా పేలింది. సాక్ష్యాలు? ఏ సాక్ష్యాలు? నాకు తెలుసు. ఇది నీ మరియు నీ స్నేహితురాలు ఎస్పీ యొక్క పన్నాగం. మీ ఇద్దరినీ నేను చూసుకుంటాను. మీరిద్దరూ నా గౌరవాన్ని కించపరిచారు. నేను మీ ఉద్యోగాలు పోగొడతాను. నేను ఇప్పుడే ముఖ్యమంత్రికి ఫోన్ చేస్తున్నాను. కావ్య ఒక్క క్షణం కూడా వృథా చేయలేదు. ఆమె ఇప్పుడు ప్రతిఘటించాలని తెలుసు. మీరు తప్పకుండా ఫోన్ చేయండి, ఎమ్మెల్యే సార్. కాని ఫోన్ చేసే ముందు నా మాట ఒకటి వినండి. మీకు గుర్తుందా? కొన్ని నెలల క్రితం మీపై ఉన్న భూ కుంభకోణం ఫైల్ అణిచివేయబడింది. ఎమ్మెల్యే స్వరం ఒక్కసారిగా తగ్గపోయింది. నువ్వు ఏం మాట్లాడుతున్నావు? కావ్య అంది. నేను పిచ్చిగా మాట్లాడటం లేదు. ఆ ఫైల్ ఇప్పటికీ నా ఆఫీస్ లాకర్ నంబర్ 3లో సురక్షితంగా ఉంది మరియు దాని ఒక కాపీ ఎస్పీ దగ్గర కూడా ఉంది. Inspector 24 గంటల్లోపు సస్పెండ్ చేయకపోతే మరియు అతనిపై సరైన ఐపీసీ సెక్షన్లు పెట్టకపోతే ఆ ఫైల్ రేపు ఉదయం 10 గంటలకు మీడియా మరియు విజిలెన్స్ విభాగానికి చేరుతుంది మరియు అప్పుడు ఎమ్మెల్యే, మీ రాజకీయాలే కాదు, మీ స్వాతంత్ర్యం కూడా ప్రమాదంలో ఉంటుంది. కావ్య ఫోన్ను కట్చేసి తన విజయంపై ఎలాంటి ప్రతిస్పందన ఇవ్వకుండా నేరుగా ఎస్పీ వైపు చూసింది. Inspector నోరు తెరుచుకునే ఉంది. అతని దెయ్యపు నవ్వు మాయమైపోయింది. తన చివరి ఆశ్రయం కూడా విరిగిపోయిందని అతనికి అర్థమైంది. ఎస్పీ గర్వంగా కావ్య చేతిని తట్టింది. చాలా బాగా చేశావు కావ్య. ఇప్పుడు ఇతన్ని ఇక్కడి నుండి తీసుకువెళ్ళండి. పోలీసులు ఇన్స్పెక్టర్ జీప్లో ఎక్కించి పోలీస్ స్టేషన్కు తీసుకువెళ్లారు. మార్కెట్ ప్రజలు కావ్య మరియు ఎస్పీ చూసి చప్పట్లు కొట్టడం ప్రారంభించారు. భయం వాతావరణం ఇప్పుడు స్వాతంత్ర్యం మరియు విజయం యొక్క సంతోషంగా మారింది. దీపావళికి ఒకరోజు ముందు సాయంత్రం డిఎం కావ్యకుమారి మరియు ఎస్పీ ఇద్దరు సాధారణ దుస్తులలో శారదాదేవి చిన్న గుడిసె దగ్గరికి చేరుకున్నారు. శారదాదేవి వారిని లోపలికి రమ్మని అడిగింది. లోపల ఆమె 20 ఏళ్ల మనవడు ఇప్పుడు కొంచెం ఆరోగ్యంగా కనిపిస్తున్నాడు. తన విరిగిన మంచంపై పడుకుని ఉన్నాడు. కావ్య నవ్వుతూ అంది, అమ్మా, మేము మీకోసం ఏదో తెచ్చాము. ఇది చూడండి. వారు చేతిలో ఒక పెద్ద ప్యాకేజీని అందించారు. అందులో కొత్త, అందమైన దీపాలు, మనవడికోసం అందమైన బట్టలు మరియు అతని మందులు ఉన్నాయి. శారదాదేవి ప్యాకెట్ తీసుకుంది మరియు ఆమె కళ్లలో నీళ్లు నిండాయి. నువ్వు నా మాట విన్నావు అమ్మా. భగవంతుడు నీకు మంచి చేస్తాడు. ఎస్పీ నవ్వుతూ అంది, అమ్మా, మీరు దీపాలు అమ్మే స్థలాన్ని వదిలేశారని మేము చూశాము. ఇప్పుడు మిమ్మల్ని ఎవరూ ఇబ్బంది పెట్టరు. మేము ఆ ఇన్స్పెక్టర్ను సస్పెండ్ చేసి పోలీస్ స్టేషన్లో బంధించాము. ఇప్పుడు మీరు చింతించాల్సిన పని లేదు.
శారదాదేవి వారి మాటలు విని చాలా సంతోషించింది. ఆమె కళ్లలో కన్నీళ్లు ఉన్నాయి. కాని ఈ కన్నీళ్లు ఇప్పుడు సంతోషం మరియు గౌరవం యొక్కవి. అప్పుడు కావ్యగుడిసె ఆవరణలో శారదాదేవి కోసం రంగోలి వేశారు. రంగోలిలో నీలం, గులాబీ, పసుపు మరియు ఆకుపచ్చ రంగుల పువ్వులు మరియు రంగురంగుల గులాల్తో అందమైన డిజైన్ వచ్చింది. శారదాదేవి కూడా దీపాల వెలుగును అలంకరించింది మరియు గుడిసె లోపల మెల్లిమెల్లిగా సువాసన మరియు వెలుగు వ్యాపించాయి. అమ్మాయిలు, శారదాదేవి ఏడుస్తూ అంది, మీరు నా దీపాలనే కాదు, నా శ్రమను గౌరవించారు. ఇప్పుడు నాకు నిజంగా న్యాయం మరియు సంతోషం యొక్క దీపావళి అనిపిస్తుంది. కావ్య మరియు ఎస్పీ శారదాదేవిని ఆలింగనం చేసుకున్నారు. బయట గుడిసె ద్వారం వద్ద గుడిసె లోపల దీపాల వెలుగు మరియు రంగోలి వాతావరణాన్ని ప్రకాశవంతం చేశాయి. సంతోషంగా ప్యాకెట్ తీసుకుని రంగోలి మరియు దీపాలను పొగుడుతూ ఇద్దరూ తమ తమ ఇళ్లవైపు నడిచారు మరియు మరుసటి రోజు తమ ఇళ్లలో కుటుంబంతో కలిసి సంతోషంగా దీపావళి జరుపుకున్నారు. అయితే మిత్రులారా, ఈ కథ కేవలం వినోదం మరియు విద్య యొక్క ఉద్దేశ్యంతో తయారు చేయబడింది. ఇందులో చూపించిన అన్ని పాత్రలు, సంఘటనలు మరియు సంభాషణలు కల్పితమైనవి. ఏ వాస్తవ వ్యక్తి, సంస్థ లేదా సంఘటనతో వీటికి ఎటువంటి సంబంధం లేదు. దయచేసి దీనిని కేవలం కథగా చూడండి మరియు ఆనందించండి. మేము ఎవరి భావాలను గాయపరచాలని అనుకోవడం లేదు. మీకు ఈ కథ నచ్చినట్లయితే దానిని లైక్ చేయండి మరియు ఎక్కువ మందికి షేర్ చేయండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ధన్యవాదాలు.